Welcome to AP voice power. దేశవ్యాప్తంగా వర్కింగ్ జర్నలిస్టులకు సంబంధించిన రెండు చట్టాలను కేంద్రం రద్దు చేయడం తగదని జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు, విశాఖ జిల్లా అధ్యక్షులు పి నారాయణలు అన్నారు. ఆయా రెండు చట్టాలు రద్దును నిరసిస్తూ సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట వర్కింగ్ జర్నలిస్టులు నల్ల బ్యాడ్జీలతో శాంతియుత నిరసన తెలియజేశారు.
రెండు చట్టాలను కేంద్ర ప్రభుత్వం కొంతకాలం క్రితం రద్దు చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా వర్కింగ్ జర్నలిస్టులకు సంబంధించిన చట్టం 1955, అలాగే జర్నలిస్టుల వేతనాల చెల్లింపులకు సంబంధించిన చట్టం 1958 రద్దు చేసిన వాటిలో ఉన్నాయి. అయితే దాదాపు 70 ఏళ్ళ తర్వాత ఈ రెండు చట్టాలు రద్దు చేయడాన్ని మేము ఈరోజు శాంతియుతంగా నిరసన ప్రదర్శన నిర్వహించాం. మరి ఎందుకంటే ఈ చట్టాలని రద్దు చేయడం వల్ల జర్నలిస్టులు చాలా వరకు కూడా హక్కులు కోల్పోయే ప్రమాదం ఉంటుంది.
అన్న చిన్న క్రాస్ చెయ్యి బ్రేక్ కూడా.
వర్కింగ్ జర్నలిస్ట్ అనే పదం తీయడం వల్ల, ఆ చట్టం రద్దు చేయడం వల్ల జర్నలిస్టులు అసలు ఏమని పిలుస్తారు భవిష్యత్తులో? మరి ఏవైతే రద్దు చేశారో వాటి బదులు మరి కొత్త చట్టాలు ప్రవేశపెట్టాలి. మరి అందుకోసమే మేము జాతీయ జర్నలిస్టుల సంఘం, నేషనల్ అలయన్స్ ఆఫ్ జర్నలిస్ట్, మా జాతీయ అధ్యక్షులు, Delhi union of working journalist అధ్యక్షులు పాండే గారి అధ్యక్షతన ఇప్పటికే ఈ విషయాన్ని పార్లమెంట్లోనే పలువురు ఎంపీల ద్వారా పార్లమెంటు దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది.
ఒకరు కట్ చేస్తాను.
వర్కింగ్ జర్నలిస్టులకు సంబంధించిన చట్టం రద్దు చేసినట్లయితే దానికి వేరేగా మార్గం చూపించాలి, లేని పక్షంలో ఆ చట్టం పునరుద్ధరించాలి. అలాగే వేతనాల చెల్లింపులకు సంబంధించిన చట్టం కూడా రద్దు చేశారు కాబట్టి దానికి కూడా మరి ప్రత్యామ్నాయ మార్గం చూపించాలి, లేదా ఆ రెండు చట్టాలు పునరుద్ధరించాలని ఇవాళ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ రాష్ట్ర కార్యవర్గం ఇచ్చిన పిలుపు మేరకు విశాఖపట్నం జిల్లా అధ్యక్షులు నారాయణ గారు, కార్యదర్శి శ్రీనివాసరావు గారి నేతృత్వంలో మేమంతా కూడా ఇక్కడ శాంతియుతంగా మా యొక్క నిరసన తెలియజేశాం. కాబట్టి మేము కేంద్రాన్ని ఒకటే కోరుతున్నాం, రెండు కార్మిక చట్టాలు, రెండు జర్నలిస్టుల చట్టాలు కూడా తక్షణమే పునరుద్ధరించాలి, లేని పక్షంలో వాటికి మించి ప్రత్యామ్నాయం చూపించాల్సి ఉంది. అలాగే ఈ నెల 11న జర్నలిస్టుల డిమాండ్స్ డేని కూడా నిర్వహించనున్నాం. దాన్ని కూడా జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా హాజరై జయప్రదం చేయాలి. AP working journalist association, AP broadcast association, AP small and medium news papers అసోసియేషన్లు సంయుక్తంగా కూడా ఈరోజు ఎల్లుట కార్యక్రమంలో పాల్గొంటాయని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.